కొందరి కొందరి జీవిత చరిత్రలు చదువుతుంటే ఆశ్చర్యం వేస్తుంది. కాళోజి నారాయణరావు గారు మహామృదువైనటువంటి వ్యక్తి, అంత మృదు స్వభావి. అటువంటి కాళోజి నారాయణరావు గారు చాలా చిన్న విషయాన్ని ఒక వ్యాసంలో రాసుకున్నారు. నాకు చదివి ఎంత ఆశ్చర్యం వేసిందో, ఇంత చిన్న తప్పుని ఆయన ఇంత అందరికీ అర్థమయ్యేటట్టుగా దాచుకోకుండా చెప్పేశారని. ఆయన ఒక రోజున పెద్ద వర్షం పడుతుంటే ఇంట్లోంచి వీధరుగు మీదకు వచ్చారు. ఒక అమాయకురాలైనటువంటి పల్లెటూరి వనిత వానకి తడిసిపోతూ వారింటి చూరు కిందకు వచ్చి నిలబడింది. కానీ గాలికి వా వర్షం ఆమె మీద పడి ఆమె తడిసిపోతోంది. నారాయణరావు గారికి నాలుక చివరి దాకా వచ్చింది, అమ్మ అక్కడ ఉంటే తడిసిపోతున్నావు కదా ఇంట్లోకి వచ్చేయి అందామని. కానీ పరస్త్రీ వానలో తడిసి ఉంది, లోపలికి రమ్మండం సంస్కారవంతంగా ఉంటుందా అని అనకుండా ఆయన వెళ్ళిపోయారు లోపలికి. ఒక పది నిమిషాల తర్వాత వాళ్ళ అమ్మగారు బయటకు వచ్చారు. ఆవిడ్ని చూడగానే, అయ్యో తల్లి అదేమిటి ఇంటి చూరు దగ్గరికి వచ్చి అంత తడిసిపోతూ నించున్నావు, ఇల్లు లేదా, లోపలికి రా అని గబగబా చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లారు. ఆయన వ్రాసుకున్నారు, నేను సిగ్గుపడ్డాను, మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఆ పాటి మృదు హృదయం నాకు ఎందుకు లేకపోయింది, మా అమ్మ అన్నట్టుగా నేను ఎందుకు అని ఆమెని లోపలికి తీసుకొచ్చి కాపాడలేకపోయాను, ఎందుకు అక్కడ నాకు అక్కర్లేని ఆలోచన వచ్చింది, అలా పిలవచ్చా అని ఎందుకు ఆలోచించాను, ఆపదలో ఉన్న ఒక స్త్రీకి నేను ఆశ్రయం ఎందుకు కల్పించలేకపోయానని బాధపడ్డానని వ్రాసుకున్నారు. అంటే మృదు హృదయం అనవలసిన ఒక్క మాట అనలేకపోయినందుకు అంత బాధపడ్డారు.